Hello viewers, welcome back to our channel. మనకి ఇప్పుడు group four result అయితే రావడం జరిగింది. అంటే రిజల్ట్ అంటే మనకి సో జిఆర్ఎల్ లిస్ట్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ జిఆర్ఎల్ లిస్టు ప్రకారంగా మీకు వచ్చినటువంటి ర్యాంకు ప్రకారంగా మీరు చెక్ చేసుకుంటే, అంటే మీ జిల్లాల వారీగా, మీ కమ్యూనిటీ పరంగా, మీకున్నటువంటి పోస్టుల పరంగా మీరు చెక్ చేసుకుంటే ఏదో కొంత కాస్త మీకైతే కొంతమందికి సో మాకు జాబ్ వస్తుంది వస్తుంది అనేటటువంటి నమ్మకంతో ఉన్నటువంటి వాళ్ళందరూ గుడకంగా ఎవరైతే ఉన్నారో ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఇప్పటికిప్పుడే మీరు మీ యొక్క సర్టిఫికేషన్ అయితే రెడీ చేసి అయితే పెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోమని అని అంటే, మీరు ఒకసారి గమనించండి. సో కనీసం మీరు ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీయించాలన్నా కనీసం మీకు సెవెన్ డేస్ అన్నా టైం పడుతుంది. సో అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ లేని వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తీయించాలన్నా కనీసం ఒక సెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో పడుతుంటుంది. కాబట్టి సో ఇప్పుడే అన్నీ కూడా మీరు అరేంజ్ చేసి పెట్టుకోండి ఈ ముందస్తుగానే. ఎందుకు అని అంటే మీకు ఎప్పుడు పిలిచేది తెలియదు అనమాట. అంటే మనకు ఆ రిజల్ట్ ఎప్పుడు వచ్చేది తెలీదు, సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేసేది తెలియదు, మీకు ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలిచేది తెలియదు అనమాట. సో కాబట్టి అత్యంత తొందరలోనే అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మీకు మీరు ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేషన్ అన్నిటిని కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవడం ఉత్తమం అన్నమాట. సో కనీసం మీరు ఒకవేళ ఒకసారి ఆలోచన చేయండి. సో ఎలాగంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆధార్ కార్డులో ఒక విధంగా, ఎస్ఎస్ కార్డులో ఒక విధంగా మీ పేర్లు ఉన్నవి అని అనుకోండి ఒకవేళ. సో మీరు మార్పించాలంటే కనీసం టైం మీకు fifteen days to twenty days అన్నా మీకు టైం పట్టు పడుతుంది కదా. అంటే మీకు ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ చేయించాలి యాజ్ పర్ మీ ఎస్ఎస్సి మెమో ప్రకారం అని అంటే. సో కాబట్టి ముందస్తుగానే ఇప్పటి నుంచే మీరు జాగ్రత్త పడండి, ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ఇప్పటి నుంచే మీరు మీ యొక్క సర్టిఫికేషన్ అన్నిటిని కూడా గ్యాదర్ చేసి పెట్టుకోండి. మీకు ఇప్పుడు కావాల్సినటువంటి సర్టిఫికేట్ ఏవేవి, సో మనకి ఆల్రెడీ రిక్రూట్మెంట్ ఎప్పుడైతే మనకు రిలీజ్ అయ్యిందో నోటిఫికేషను, ఆ నోటిఫికేషన్లోనే మనకు అప్పుడే ఇవ్వడం జరిగిందనమాట. అంటే మీరు సెలెక్ట్ అయినటువంటి పర్సన్స్ని పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము మీరు తీసుకురావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అని చెప్పేసి మనకి టోటల్గా మొత్తం మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి నేను మొత్తం మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఒకవేళ స్కిప్ చేశారనుకోండి మీకు సో అర్థం కాదు, అర్థం కాదు అని అంటే మీరు ఏదో ఒకటి మిస్ అయ్యి తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి కాస్త కొంచెం టైం వెచ్చించి మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఏ టు జెడ్ నేను మొత్తం క్లుప్తంగా మీకు వివరిస్తా, ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఏ విధంగా తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తా. మీరైతే చూడండి స్కిప్ చేయకుండా. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ వన్ వచ్చేసి మనకి పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అని అడగడం జరిగింది. మరి పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ అంటే ఏంటి అంటే, మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు గ్రూప్ ఫోర్కి అప్లికేషన్ చేసుకున్నప్పుడు మనకు ఒక అప్లికేషన్ ఫామ్ ఉండి ఉంటుంది కదా, వచ్చి ఉంటుంది కదా, అది కావాలి. ప్లస్ మీ దగ్గర ఇప్పుడు వాస్తవానికి మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ అని అంటే ఇప్పటికి మనకు టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఎవరి దగ్గర ఉండదు. సో మనము టీఎస్పిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా మన యొక్క పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసిన. ఆ వీడియో డిస్క్రిప్షన్ మన ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ పెట్టాను. ఆ వీడియో మీద క్లిక్ చేసి మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూసి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఈ వీడియో అయిపోయిన తర్వాత ఓకే, ఇప్పుడే వెళ్ళకండి, వీడియో మొత్తం చూసిన తర్వాత అప్పుడు వెళ్ళి చూసుకోండి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే సెకండ్ వన్ వచ్చేసి మనకి hall ticket. So hall ticket కూడా అడగడం జరిగింది. సో హాల్ టికెట్ కూడా అప్లికేషన్ ఫామ్తో పాటు హాల్ టికెట్ కూడా చాలా మంది దగ్గర ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి. సో హాల్ టికెట్ కూడా మనం ఇప్పటికీ మన టీఎస్పిఎస్సి వెబ్సైట్ నుంచి అయితే మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అది కూడా నేను వీడియో చేశాను. ఈ <clears throat> video description కింద డిస్క్రిప్షన్లో ఈ వీడియో కింద నేను ఆ లింక్ అయితే పెట్టాను. ఆ వీడియోని కూడా మీరు చూసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో ఈ వీడియో మొత్తాన్ని చూసిన తర్వాత వెళ్ళండి, ఓకేనా? ఆ వీడియోలోకి ఇప్పుడే వెళ్ళకండి. నెక్స్ట్ వన్, సో ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి థర్డ్ వన్ వచ్చేసి ఆధార్ కార్డు లేదా మీ యొక్క అంటే గవర్నమెంట్ సర్టిఫైడ్ ఐడి అనమాట. ఆధార్ కార్డు లేదా election I D, driving licence, PAN card, bank account, passport, ఈ వీటిలో ఏదైనా సరే ఒకటి ఏదైనా ఒకటి పెట్టుకోవచ్చు. కానీ మీరు ఒకసారి గమనించండి, ఇక్కడ ఆధార్ కార్డులు మనందరితో ఉంటుంది కాబట్టి సో ఆధార్ కార్డే పెట్టేసుకోండి. కానీ ఆధార్ కార్డులో మాత్రం యాజ్ it ఈస్గా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా అయితే ఉందో, సో అందరికి కూడా ఇప్పుడు లేడీస్కి అయితే డాటర్ ఆఫ్ ఉంటుంది, బాయ్స్కి అయితే సన్ ఆఫ్ ఉంటుంది మన ఎస్ఎస్సి మెమోలో. సో అదేవిధంగా మీరు సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ కూడా సో అదేవిధంగా ఆధార్ కార్డులో పెట్టుకోండి. ఒకవేళ మీరు వైఫ్ ఆఫ్ అని పెట్టుకున్నా కూడా దాన్ని చేంజ్ చేసుకుని డాటర్ ఆఫ్గా చేసుకోండి. సో లేదంటే రేపు వెరిఫికేషన్లో వాళ్ళు చూసి మనకు కాంపిటీషన్ ఎక్కువ ఉండకొద్దీ ఎక్కువ అయ్యే కొద్దీ ఏం చేస్తారంటే వాళ్ళు ఇటువంటి చిన్న చిన్న లోపాల ద్వారా మనల్ని రిజెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఏ చిన్న మిస్టేక్ కూడా వాళ్ళకు దొరకనివ్వకుండా ప్రతి స్పెల్లింగ్తో ప్రతి అక్షరంతో సహా మీరు కరెక్ట్గా అయితే సో సరి చేసుకోండి. ఇప్పుడే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని as per your S S C memo ప్రకారం మీ యొక్క మెమోల సర్టిఫికెట్లో ఏ విధంగా అయితే నేమ్ ఉందో అదే విధంగా అయితే మీరు సరి చేసుకోండి ఖచ్చితంగా. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫోర్త్ వన్ వచ్చేసి ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. అంటే మనకి దీనికి మినిమం డిగ్రీ మీ యొక్క డిగ్రీ మెమోని అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంటర్ టు డిగ్రీ మెమో అనమాట. ఇంటర్ మెమో డిగ్రీ మెమో మీరైతే పెట్టాల్సి ఉంటుంది. సో మనం అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే మనం ఇచ్చారో మీరు ఇచ్చారో క్వాలిఫికేషన్కి హయ్యెస్ట్ క్వాలిఫికేషను, సో ఆ మెమో అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్ఎస్సి సర్టిఫికేట్. ఓకే, మీ యొక్క ఎస్ఎస్సి మెమో కూడా సో పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనమాట. సో మొత్తం ఆధార్ కార్డు కానీ మీ హాల్ టికెట్ అంటే మనం కంప్యూటరైజ్డ్ తీసుకోవచ్చు, అప్లికేషన్ ఫామ్ కూడా కంప్యూటరైజ్డ్ తీసుకోవచ్చు. బట్ ఆధార్ కార్డు అండ్ అలాగే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ప్రూఫ్, ఈ మెమోస్ ఉంటాయి కదా, ఇంటర్ డిగ్రీ మెమోస్ అవి, అండ్ అలాగే ఎస్ఎస్సి మెమో కూడా ఒరిజినల్ పెట్టాలి. సో అందుకే నేను చెప్తున్నా ఆధార్ కార్డు ఎలాంటి మాడిఫై అలాంటిది ఏమి ఉండదు. మీరు మళ్ళీ మీ నేమ్ తప్పుగా ఉంటే ఖచ్చితంగా అయితే ఇప్పుడే అప్లికేషన్ చేసుకొని నేమ్ని అయితే సెర్చ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో సర్టిఫికేట్ రెసిడెన్స్, ఇది చూడండి ఒకసారి. అండ్ దీనికంటే ముందు మనకి సిక్స్త్ వన్ వచ్చేసి స్టడీ సర్టిఫికేట్స్. ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీ యొక్క బోనోఫైడ్స్ అనమాట. మన స్కూల్లో బోనోఫైడ్స్ ఇస్తారు కదా, అది అంటే మనం ఎక్కడ చదివినాం అనేటటువంటి తెలుసుకోవడానికి, లోకాలిటీ తెలుసుకోవడానికి మన బోనోఫైడ్స్ని అయితే అడగడం జరిగింది. సో మీరు మీరు బోనోఫైడ్స్ని అయితే అరేంజ్ చేసి పెట్టుకోండి ఇప్పుడే. మీరు చదివినటువంటి స్కూల్లోకి వెళ్ళి బోనోఫైడ్స్ని తెచ్చుకోండి, తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఒకవేళ డిస్టెన్స్ మోడ్లో కనుక చదివినట్లుంటే మీరు మీ యొక్క నేటివ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ నేటివ్ ప్లేస్ది మీరు ఆ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ని అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. సో రె రెసిడెన్స్ సర్టిఫికేట్ని మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకొని మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది అనమాట, అంటే ఒరిజినల్ది. సో కాబట్టి ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఇప్పుడే రెసిడెన్స్ సర్టిఫికేట్కి మీరు అప్లికేషన్ చేసుకోండి ఎంఆర్ఓ ఆఫీస్లో. ఇదే అనమాట, ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇంకా మీకు బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూస్తూ ఉండండి, వీడియోని స్కిప్ చేయకుండా. సో ఇకపోతే మనకి నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి ఇది డిక్లరేషన్ ఆఫ్ the unemployed. అంటే ఇది అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్. సో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఏ విధంగానంటే నార్మల్గా మీరు మనకి ఈ యొక్క మెరిట్ లిస్టు ఎవరైతే ఉంటారో ఈ సెలెక్టెడ్ పర్సన్స్ ఆ లిస్టు వచ్చిన తర్వాత మనకి ఇంటర్నెట్లోనే ఉంటుంది. సో మన tspsc నుంచి సో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్ని మీరు ఫిలప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి no objection certificate from employer. So ఇది వచ్చేసి ఏంటి అంటే ఆల్రెడీ ఇంత కొంతమంది ఏం చేస్తుంటారంటే గవర్నమెంట్ సెక్టర్లలో పనిచేస్తూనే ఈ యొక్క జాబ్కు అప్లికేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉండి ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే ఆ గవర్నమెంట్ సంస్థ నుంచి మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ను తీసుకురావాలన్నమాట. అంటే వాళ్ళే ఇస్తారు. సో ఇది గవర్నమెంట్ పనిచేసేటటువంటి జాబర్స్కి ఆల్రెడీ తెలుసు ఈ యొక్క నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఏంటనేది. సో కాబట్టి మీరు ఈ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఒరిజినల్. ఓకే, అది కూడా మీరు ఇప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ సర్టిఫికేట్ వచ్చేసి మనకి ఇక్కడ సర్వీస్ సర్టిఫికేట్. ఇదేంటి అంటే సర్వీస్ సర్టిఫికేట్ అంటే సో ఏజ్ రిలాక్సేషన్ కోసము మీరు సర్వీస్ సర్టిఫికేటు ఏదైనా సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే కూడా అది మీరు ఒరిజినల్ పెట్టుకోవచ్చు. అండ్ ఎంప్లాయీస్. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి సర్టిఫికేట్ కామింగ్ రిజర్వేషన్ స్పోర్ట్స్ కోటాలో మీరు స్పోర్ట్స్ కోటాలో ఎవరైనా మీరు పెట్టుకుంటే ఒకవేళ అప్లికేషన్ చేసుకునేటప్పుడు సో ఆ స్పోర్ట్స్ రిజర్వేషన్ కింద ఆ స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది ఒరిజినాలిటీ ఖచ్చితంగా అడుగుతారు. సో అదైతే పెట్టుకోండి, అది కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఎక్స్ సర్వీస్ మెన్లకి ఏజ్ రిలాక్సేషన్ కోసము వాళ్ళ యొక్క ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, ఆ యొక్క కోటా కింద ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఇకపోతే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. ఇది ఇక్కడ చూడండి మీరు ఒకసారి, community certificate, caste certificate. So B C S C ఎస్టీల అందరూ కూడకంగా తెలంగాణ స్టేట్ పైన వచ్చే విధంగా, ఇంతకుముందు పాత దాంట్లలో క్యాస్ట్ సర్టిఫికేట్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అని ఉండే, సో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టీఎస్ అని చెప్పేసి తెలంగాణ స్టేట్ అని చెప్పేసి మనకి రావడం అయితే జరిగింది. క్యాస్ట్ సర్టిఫికేట్లో ఎవరైనా పాతవి ఉంటే ఒకవేళ తెలంగాణ స్టేట్ లేని ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే చేంజ్ అయితే చేసుకోండి. అండ్ మీకు ఖచ్చితంగా ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా ఉందో అదే విధంగా son of or daughter of వచ్చే విధంగా మాత్రమే మీరు ఈ యొక్క ఈ యొక్క కమ్యూనిటీ అంటే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ లేదంటే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అదే విధంగా మీరు ఎంఆర్ ఆఫీస్లో అప్లికేషన్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లో తెలంగాణ స్టేట్ అని ఉంటే ఉండి మీ డాటర్ ఆఫ్ లేదా సన్ ఆఫ్ అని ఉంటే ఇది పర్వాలేదు, ఒక లేని వాళ్ళైతే తీసుకోండి. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి బీసీ వ్యక్తులు వచ్చే అంటే బీసీ క్యాస్ట్ వాళ్ళు వచ్చేసి మనకి నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ కూడా ఈ యొక్క కమ్యూనిటీ మీ క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు ఇది కూడా పెట్టాల్సి ఉంటుంది. సో మీకు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో already non creamy layer certificate దొరుకుతుంది, అక్కడ మీరు అప్లికేషన్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట ఈజీగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి income certificate. So income certificate కూడా మీరు ఈ ఇయర్దే తీసుకోండి, ఈ ఇయర్ది ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎందుకు అని అంటే ఇయర్ ఇయర్కి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఖచ్చితంగా చేంజ్ చేయాల్సిందే, వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ కాబట్టి ఖచ్చితంగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్కి ఇప్పుడే అప్లికేషన్ చేసుకోండి. మీ సేవలో అప్లికేషన్ చేసుకొని ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు వాళ్ళే, మీ సేవ వాళ్ళే. సో మీరు ఇప్పుడే చేసుకుంటే మీకు సెవెన్ డేస్ లోపు అండ్ వన్ వీక్ లోపు వస్తుంది కాబట్టి ఇప్పుడైతే చేసుకోండి. మనకి ఎప్పుడు మనకు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసేది తెలియదు, మనకి ఎప్పుడు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎప్పుడు పిలిచేది తెలియదు. ఎందుకు అని అంటే వాళ్ళు ఎంత మిమ్మల్ని తొందరగా గాబర్ గాబర్ పెడితే ఎవరో ఒకరు ఒక సర్టిఫికేట్ మర్చిపోయారు లేదంటే మిస్ అయింది అని అంటే అతను రిజెక్ట్ ఈజీగా రిజెక్ట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఉంటుంది వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్. కాబట్టి మీరు ఎక్కడ కూడా మీ యొక్క సర్టిఫికేట్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే మీరు జాగ్రత్త పడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సో మీ సదరన్ సర్టిఫికేషన్ అయితే ఖచ్చితంగా అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సదరన్ సర్టిఫికేట్స్ మొన్న రీసెంట్గా అందరూ కూడా అప్డేట్ చేసారు రీసెంట్గా సదరన్ సర్టిఫికేట్లు అందరివి కూడా మన తెలంగాణ స్టేట్లో. కాబట్టి ఆ అప్డేట్ చేసినటువంటి ఆ యొక్క సదరన్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్డేట్ చేయించుకోకపోతే ఖచ్చితంగా అయితే అప్డేట్ చేయించుకోండి. అప్డేట్ చేయించుకొని ఆ యొక్క సర్టిఫికేట్స్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇకపోతే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి మీకు మెడికల్ బోర్డు నుంచి తర్వాత మీరు రిపోర్ట్ తీసుకురావాల్సి ఉంటుంది. వాళ్ళే మిమ్మల్ని మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారనమాట. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మనకి. సో స్టేట్ మెడికల్ బోర్డు నుంచి మీకు మళ్ళీ ఒకసారి రీమెడికల్ ఎగ్జామినేషన్ పెడతారు. సో ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి అందులో మీరు నిజమే వీళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అని వాళ్ళకి నిర్ధారణ అయిన తర్వాత నిర్ధారణ అయిన తర్వాతనే మిమ్మల్ని ఆ కోటా కింద అయితే జాయిన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది ఆ యొక్క జాబ్లో. సో ఇది అన్నమాట. మీరు ఖచ్చితంగా మిస్ కాకుండా ఇక్కడ నుంచే ఇప్పటి నుంచే మీరు మొత్తం మీ యొక్క సర్టిఫికేషన్ అయితే అరేంజ్ చేసి పెట్టుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద వీడియో కింద కామెంట్ రూపాయలు అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను friends. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా అందరికీ మీ ఫ్రెండ్స్కి అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటారు. సో ఇన్ఫర్మేషన్ అందరికి కూడా అందించండి. So thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.